ఈ ఇంట్లో దెయ్యాలున్నాయి, మేం చూసాం.
దెయ్యమా?
మొన్న ఈ మధ్యలో సినిమా చూసినా అందులో హీరో రైల్వే స్టేషన్ నుండి ఒక అమ్మాయిని పట్టుకొస్తాడు. అదే రోజు అది పెద్ద దెయ్యమై అందరిని చంపేస్తుంది కాక.
దయ్యాలు తెల్ల చీర కట్టుకుంటాయా? అవి మన డ్రెస్ కూడా
కాళ్ళు వెనక్కి తిరుగున్నాయి.
అంటే ఇలాగేనా?
అంటే మీ అందరూ దెయ్యాలేనా?
వచ్చి వచ్చి దెయ్యాల కంపలో పడ్డవా?
అందమైన పిల్లమాలతి మనసుతోనే పట్టహారతి.
అష్టచమ్మనితో ఆడితే చూపులన్నీ లెక్క కట్టితే.
అసలు రోహిత్ ఎలాంటి వాడు నీకు తెలుసా?
ముంతాజ్ కోసం షాజహాన్ తాజ్మహల్ కట్టించాడు. భాగమతి కోసం కులీ కుతుబ్ షా భాగ్యనగరం నిర్మించాడు. నీకు నేను ఏమి ఇవ్వగలను?
పోలీసులంటే తమాషాగా ఉందా? మొన్న కనిపించాడని చెప్తా, నిన్న చంపడానికి ప్రయత్నం చేశాడని చెప్తా. ఇతను చనిపోయి వారం రోజులైంది.
నాకెవరు లేరండి.
మేము ఉన్నాం కదా, మా ఇద్దరిని తల్లిదండ్రులు అనుకో.
నేను ఈ కంపెనీ నడుపుతుంది తీర్పులు చెప్పడానికి కాదు.
ఇప్పుడే ఇక్కడే కలుద్దాం.
ప్లీజ్
నిన్ను వదిలిపెట్టను రా.
నువ్వు గట్ల మీద మీదకి రావద్దు గీత.
ఓం దేవి ఆవాహయామి.
<laughs>